బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాత్ స్మరణాత్ భవేత్.
అయ్యా సూరిబాబు గారు, నాదో సందేహం.
అడగండి.
శబరి తన ఎంగిల్ చేసిన రేగుపళ్ళను శ్రీరాముడు తినిపించిందంటారు, నిజమేనా?
అదొక అబద్ధపు కథ అని అనుకుందాం. కానీ మనకి మూర్తి గారు శబరి గురించినటువంటి వాస్తవమైన విషయాలు మాత్రం మనకి ఇంకా తెలియాలి.
అదే చెప్పండి.
శబరి ఋష్యమూక పర్వత ప్రాంతంలోని ఋష్యమూక అడవిలో సబర అనే జాతి, అదొక కులం అనుకోండి, చెందినటువంటి భీల్ సముదాయపు వ్యక్తి. ఆమెకి చాలా చిన్న వయసుకే, అంటే సుమారుగా పన్నెండేళ్ళు ఉండుండొచ్చు, ఆమె తల్లిదండ్రులు పెళ్లి నిశ్చయం చేస్తారు. ఆమెకు పెళ్ళంటే కూడా ఏంటో సరిగ్గా తెలియని వయసు కదా అది. రెండు రోజుల్లో పెళ్లి ముహూర్తం ఉందనగా ఆమె తన ఇంటి పక్కన ఒక పెద్ద పశువుల కొట్టంలో వందల కొద్దీ జంతువులు ఉండటాన్ని చూసి, ఈ జంతువులు ఇక్కడ ఎందుకున్నాయి నాన్న అని అడిగితే వాళ్ళ నాన్నగారు ఏం చెప్పారో తెలుసా?
ఏం చెప్పారు?
నీ పెళ్ళి కదా, వీటిని చంపి మాంసం వండి అతిథులకు భోజనాలు పెట్టబోతున్నాను అన్నాడు. ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాక శబరి ఆ జంతువుల దగ్గరికి వెళుతుంది. అక్కడ అమాయక ప్రాణులు అయిన నెమళ్ళు, కుందేళ్ళు, మేకలు, గొర్రెలు, కోళ్ళు ఇవన్నీ కనిపిస్తాయి. ఆమె మనసు బాధతో మూలుగుతుంది. నా పెళ్ళికి ఇన్ని అమాయక మూగజీవాలు చంపేస్తారా? ఇవన్నీ ఏం పాపం చేశాయి అని ఆలోచించి ఆ రాత్రి అందరూ నిద్రపోయాక శబరి వెళ్ళి ఆ మూగ జంతువులను కట్టేసిన వాటిని
వాటిని
<laughs> ఏం చేసింది? వాటిని ఉన్న కట్లు విప్పి అన్నిటినీ అడవిలోకి వదిలేస్తుంది. అంతేకాక తాను కూడా ఆ చీకట్లో వాటి వెంటే అడవిలోకి పారిపోయింది. తెల్లారాక తల్లిదండ్రులు శబరి లేదు అని తెలుసుకుని అడవి మొత్తం గాలిస్తారు. శబరి మాత్రం దొరకదు.
ఎందుకు?
<laughs> ఎందుకేమిటి, ఆమె ఆ రాత్రి పరిగెత్తి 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 ఇక చేతకాక చిన్న దీపం వెలుగుతున్న ఒక ఆవరణలోకి ప్రవేశిస్తుంది తలదాచుకోవటానికి. అదింతకీ మతంగ మహర్షి ఆశ్రమం.
ఆయన శబరి యొక్క కష్టం విని, నీవేం భయపడొద్దు, ఈ ఆశ్రమంలోనే ఉండు అని ఆశ్రయం ఇస్తాడు. ఆ ఆశ్రమంలో మతంగ మహర్షితో పాటు ఇంకా కొంతమంది ఋషులు ఉంటారు. వాళ్ళు ఒకరోజు బ్రహ్మముహూర్తంలో లేచి వాళ్ళ కుటీరాల తలుపులు తెరిస్తే అక్కడ చక్కగా శుభ్రం చేసి కళ్ళాపి జల్లి వాళ్ళు చేయబోయే హోమాలకు అవసరమైన వస్తువులు, పువ్వులు, నదీ జలాల కుండలను అక్కడ పెట్టి ఉంటారు. ప్రతిరోజు ఇలాగే జరుగుతుంది. ఎవరబ్బా ఇంత చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు అని ఆశ్చర్యపోతున్నారు. ఎవరో తెలియదు. చివరకు స్వయానా మతంగ మహర్షి రాత్రి మూడు గంటల సమయంలో రహస్యంగా గమనిస్తే శబరి అవన్నీ అమర్చుతూ ఉంటుంది. అంటే ఋషులు నిద్రపోయాక మధ్యరాత్రి చీకట్లో అడవికి వెళ్ళి శబరి అవన్నీ తెచ్చి ఆశ్రమాన్ని, కుటీరాలను శుభ్రం చేస్తోందని ఆయన అర్థం చేసుకుని శబరి చేస్తున్న ఆ సేవకు చాలా సంతోషించి, నేను చెప్పినట్టుగా శ్రీరామచంద్రమూర్తే నీ కుటీరానికి నడచి వస్తాడు, కానీ నువ్వు వేచి ఉండాలి, ఎక్కడికి వెళ్ళొద్దు, ఈ ఆశ్రమంలోనే ఉండు తల్లి, ఈ సృష్టి ఉన్నంత వరకు నీ కథ మాత్రం ఉంటుంది అని శబరికి ఒక దివ్య మంత్రాన్ని ఉపదేశిస్తాడు. మరికొంతకాలానికి మతంగ మహర్షి శరీరం వదిలేస్తాడు. శబరి ఈరోజు రాముడు వస్తాడు అని ప్రతిరోజు ఆశ్రమం శుభ్రం చేసి అందంగా అలంకరించి ఎదురు చూస్తూ ఉంటుంది రామచంద్రమూర్తి కోసం. రాముడు రాడు. ఏళ్ళు గడిచిపోయాయి. శబరిలో నిష్ఠ, శ్రద్ధ, సహనం, నమ్మకం మాత్రం ఏమాత్రం తగ్గలేదు, సడలలేదు. చివరికి ప్రభు వచ్చాడు, రామచంద్రమూర్తి వచ్చాడు. ఆయనే స్వయంగా నడచి వచ్చాడు. నిరుపమానమైన శబరి భక్తిని కొనియాడి దగ్గర కూర్చోబెట్టుకుని పళ్ళు తిని శబరిని దీవించాడు. శబరి జీవితం ధన్యమైంది. భక్తి అంటే మూర్తి గారు శబరిది, జీవితం అంటే శబరిది. అయినా రాముడున్నంతకాలం శబరి ఉంటుంది. <laughs> రాముడు ఎప్పుడు ఉండడు చెప్పండి? ఆ, చెప్పండి.
నా సందేహాన్ని బాగా నివృత్తి చేశారు.
<laughs>
అంటే శబరి భక్తి శుద్ధ భక్తి అన్నమాట.
అందులో సందేహం ఏముంది? ఆ? <laughs>